బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది,
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది,
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన
ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయమని ఓటర్లను అభ్యర్థించే కార్యక్రమం శ్రీకారం చేస్తున్నాము. దీనికి అనుగుణంగా ప్రజల నుండి కూడా చాలా రెస్పాన్స్ వస్తున్నది. కాబట్టి ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో శ్రీ ఈటల రాజేందర్ గారి గెలుపు ఖాయంగా కనబడుతున్నది.
ఈరోజు మన ఉప్పల్ అసెంబ్లీ నుండి రేపు జరగబోయే లోకసభ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారిని గెలిపే దిశగా మేము ఈ రోజు నుంచి ప్రచారం ప్రారంభిస్తున్నాం. కాబట్టి ప్రజలారా, ఒకటే, మీరు ఈటల రాజేందర్ గారు తొలి తెలంగాణ ఉద్యమకారుడు. ఆయన ఆరోగ్య శాఖ మంత్రిగా, అలాగే మొట్టమొదట ఫైనాన్స్ మినిస్టర్ గా, తెలంగాణ ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేయడం జరిగింది. ఈ విధంగా ఆయనకున్న ఎక్స్పీరియన్స్ తోటి, అలానే ఎలా మన తెలంగాణని అభివృద్ధి పదంలో చాటాలనే విధంగా ఆయనకి ఎనలేని కృషి చేయడం జరిగింది. కాబట్టి ఒకటే, ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, తప్పకుండా భారతీయ జనతా పార్టీకి మీ అమూల్యమైన ఓటు వేసి మరోసారి మన మోదీ గారిని ప్రధానిగా ఆశీర్వదించాలని కోరుతూ, ఈటల రాజేందర్ గారిని గెలిపించాలని కోరుతూ, భారత్ మాతా కీ.
బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా.